హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నీ మనసులో ఉన్న కోరిక చెప్పుకుంటూ ఇక్కడున్న ధనం అందుకో, అంటే డబ్బుని అందుకో అని బాబాగారు అయితే అంటున్నారండి. నీకు తెలియని నిజం ఒకటి చెప్తాను అని బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని అయితే మన సాయి భక్తులందరి కోసం ఈరోజు బాబాగారు అందిస్తున్నారండి. ఇంత గొప్ప సందేశాన్ని ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆర్థిక సమస్యలతోనే బాధపడుతూ ఉంటారు. మన సమస్యలు అనేటివి ముందుగా మొదలయ్యేది ఆర్థిక సమస్యలే. అవి అవి గనక తీరితే గనక తప్పకుండా మనం సంతోషంగా ఉంటాము. ఏ సమస్య అయినా సరే డబ్బుతోటే ముడిపడి ఉంటుంది కాబట్టి ఆ డబ్బే మనకు కనుక మనకు అనుకూలంగా ఉన్నట్లయితే మన ఇంట్లో ఎలాంటి సమస్యలు తలెత్తవు. కాబట్టి ఆ సమస్యల నుండి బయటపడే మార్గాన్ని ఈరోజు బాబాగారు చూపిస్తున్నారు. దాని ద్వారానే మన సమస్యలు తొలగిపోతాయని అంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ బాబాగారు ఏం చెప్తున్నారో ఈ వీడియో ద్వారా మనం విని అర్థం చేసుకుందాం. తల్లి, ఈ సంతోషం అనేది నీ ముందే ఉంది. నువ్వు ఇంతవరకు అనుభవిస్తున్న బాధ ఏదైతే ఉందో అది తీరిపోవడానికి నీకు ఒక మార్గం చూపిస్తాను. కానీ నేను చూపించే మార్గం చూసి ఇది సరైనదా కాదా అని నువ్వు ఆలోచన పడుతున్నావు. జీవితం బాగుండడానికి ఈ సాయి ఇస్తున్న మంచి అవకాశం, దీనిని ఉపయోగించుకో తల్లి. నీకు ఎంతటి డబ్బు సమస్య ఉన్నా కూడా అది పూర్తిగా తీరిపోతుంది. అప్పుల బాధలు పడుతున్నా, అప్పులు అంటే ఎవరికైనా డబ్బు ఇచ్చి మోసపోయినా కూడా, లేదంటే ఒక భూమి పైన నువ్వు డబ్బు పెట్టి ఆ డబ్బుని నీకు తిరిగి రాకపోగా భూమి కూడా నీకు రాలేదు అని నువ్వు బాధపడుతూ ఉన్నావు. ఇలాంటి సమస్యలు ఎన్నో చూస్తున్నావు. నీ ఆలోచన శక్తిని మార్చుకోకపోతే ఎప్పుడు కూడా ఓటమిని చూడాల్సి వస్తుంది. ఈ ఓటమి అనేది గెలుపుకి ఒక మెట్టు లాంటిది. నువ్వు ఎన్నిసార్లు ఓటమిని చూస్తావో అంత అనుభవం నీకు కలుగుతుంది. నువ్వు ప్రతిసారి కూడా ఓటమిని చూసి ఓడిపోయానే అని బాధపడకు. ఎందుకంటే ఆ ఓటమిని అంతటిని నీ గెలుపుకి ప్రధానమని గుర్తుపెట్టుకో. ఏ ఓటమి అయినా సరే నీకు మంచి అనుభవాన్ని నేర్పుతుంది. కాబట్టి ఓటమిని చూసి బాధపడకు, భయపడకు. ఎప్పుడు కూడా నేను గెలుస్తాను అన్న పట్టుదలతో ఉండు. ఈ సాయి ఉన్నంత వరకు నీకు ఓటమి అనేది ఉండదు. బెదిరించటం వలన ప్రయోజనం ఉండదు. అందరికీ మంచి చేయడానికే ప్రయత్నం చెయ్యి. నేనే గొప్ప అన్న అహం ఎప్పుడు కూడా నీలో రానివ్వకూడదు. ఎందుకంటే నువ్వు మంచివాడిలాగా నటిస్తే అది నీకే ముప్పుగా మారుతుంది. కాబట్టి అందరితోటూ ప్రేమగా మసులుకో. నీ జీవితం పట్ల బాధ్యత పట్టుగా ఉండు. ఏ కోరిక కోసం నువ్వు తపన పడుతున్నావో డబ్బు సమస్య నీకు తీరిపోవాలని నువ్వు ముందు చేయాల్సింది ఆ సమస్య నుండి బయటపడడానికి మార్గం వెతుక్కోవాలి. నేను ఏ పని చేస్తే ఆ పనిలో నాకు సక్సెస్ అనేది దొరుకుతుంది అన్నది నువ్వు ఆలోచించాలి. ముందు ఆ డబ్బు సమస్య ఎలా పొడగొట్టుకోవాలి, డబ్బు సంపాదించాలంటే నాకు ఏదైనా మార్గం కావాలి, ఆ మార్గం నేను ఏ విధంగా ఎంచుకోవాలి అనేది నువ్వు ఒకటికి నాలుగు సార్లు ఒక అంచనా వేసుకో. నీ చుట్టూ ఎవరైనా నీ మనసుకి నా ఆత్మీయులు అనిపిస్తే అలాంటి వారితో నీ బాధ్యత అంతా కూడా చెప్పుకో. నీ బరువుని కాస్త తగ్గించుకో. వారు నీ ఆత్మీయులు కాబట్టి నీకు మంచి చేయాలని చూస్తారు, నీ మంచి మాత్రమే కోరుకుంటారు. కాబట్టి అలాంటి వారితో నీ బాధ్యత గురించి చెప్పి నీ పని ఏ విధంగా ప్రారంభిస్తే నువ్వు సక్సెస్ అవుతావో వారి దగ్గర సలహా తీసుకో. అలాంటప్పుడు నీ సలహా ఇస్తున్నది సాక్షాత్తు నా సాయినే అని నువ్వు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే అందరిలోనూ నేనుంటాను. ఎవరైతే నన్ను మరిచిపోకుండా ప్రతి క్షణం నా ధ్యానంలో ఉంటారో, నా నామ చింతనలో ఉంటారో అలాంటి వారిలో నేను ఎప్పటికీ కొలువై ఉంటాను. నువ్వు ఎల్లవేళలా అలాంటి వారితోటే నిత్యం నీ ప్రశ్నలు వేసుకో. అలాంటి వారు ఆత్మీయులుగా ఉండటం నీ అదృష్టంగా భావించు. ఒకవేళ నీ జీవితంలో ఎప్పుడైనా సరే నువ్వు తప్పుటడుగు వేస్తే ఆ ఆత్మీయులు అంటే నీకు నీ మనసుకు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటారో వారు నీకు సరైన మార్గాన్ని చూపిస్తారు. ఆ సరైన మార్గం చూపించేటప్పుడు నీకు సాక్షాత్తు నాకు సాయినే ఈ మార్గాన్ని చూపిస్తున్నాడేమో అని నీకు భావన కలుగుతుంది. కాబట్టి తల్లి, ప్రతి జీవిలోనూ నన్ను చూడు. నువ్వు నిత్యం మంచితనాన్ని అంటిపెట్టుకొని శ్రద్ధ, సబురితో, సహనంతో, ఓర్పుతో అన్న మాటలన్నీ పట్టించుకోకుండా నిత్యం నువ్వు నా ధ్యానంలో ఉన్నట్లయితే నీకు ఎలాంటి హాని కలగదు. నీ చుట్టూ ఉన్న వాళ్ళలో నిషికారణంగా నీ వెనకాల మాట్లాడినా కూడా ఆ మాటల గురించి నువ్వు అస్సలు ఆలోచించకు. ఎందుకంటే ఆ మాటలన్నీ నీకే అని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? అవన్నీ కూడా పక్కకు పారద్రోలి. ఎందుకంటే ఆ మాటలు తిరిగి వారికే చెందుతాయి. కాబట్టి ఆ మాటల గురించి ఎప్పుడు కూడా నువ్వు పట్టించుకోవద్దు. ఈ సాయి ఉన్నంత వరకు నీకు రక్షణ కవచంలా నీ పక్కనే నిలబడి ఉంటాడు. తల్లి, ఏదైనా సరే నీ బ్రతుకు నువ్వు బ్రతకడానికి స్వతంత్రంగా ఏ చిన్న పని చేసినా కూడా అందులో నీకు ఎలాంటి దోషము ఉండదు. ఎవరు ఏమనుకున్నా కూడా పట్టించుకోవద్దు. నీ వ్యక్తిగతంగా నువ్వు నీ స్వతహాగా వ్యాపారం చేసుకోవాలన్నా కూడా ఎవరిని సలహాలు తీసుకోవద్దు.
ఎప్పుడైతే నీ మనసుకి ఇలాంటి వారితో చెప్పుకుంటే నా బాధ తీరుతుంది అనిపిస్తుందో అలాంటి వారి దగ్గర సలహా తప్పకుండా తీసుకో. వారు మంచి సలహాలు నీకు అందిస్తారు. వ్యాపారంలో మంచి లాభాలను రావాలి అంటే సరి అయిన నిర్ణయాలు వాళ్ళే నీకు నేర్పుతారు. కాబట్టి అలాంటి వారితో స్నేహం చెయ్యి, మంచిగా ఉండు, అందరితోనూ కలిసి ఉండేలాగా ప్రవర్తించు. ఎవరేమనుకున్నా పట్టించుకోవద్దు. నీ శత్రువు నీ ముందు నిలబడినా కూడా నవ్వుతూ పలకరించడానికి ప్రయత్నం చెయ్యి. తల్లి, ఎప్పుడు కూడా డబ్బు సమస్యతోనే నీవు ఇంట్లో గొడవలు వస్తున్నాయి. ఆ డబ్బు గనక నీతో ఉంటే ఈ సమస్య రాదు కదా అని నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు. ఆ డబ్బు కోసం ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తున్నావు. ఒక చిన్న ఉద్యోగం వచ్చినా చాలు, నేను ఆర్థికంగా బలపడగలను, అంత శక్తి నాలో ఉంది బాబా అని ప్రతిసారి నువ్వు నాతో అడుగుతున్నావు. నీకు డబ్బు సమస్య పోవాలి అంటే నువ్వు ఒక చిన్న పని చేయి తల్లి. నీ జీవితంలో అత్యున్నత స్థాయికి నువ్వు వెళ్ళాలి అన్న డబ్బు కొరత లేకుండా నీ జీవితంలో చక్కగా సంతోషంగా నీ పిల్లలతోటి ఆనందంగా ఉండాలి అంటే నేను ఒక చిన్న పరిహారాన్ని చెప్తాను. అప్పుడు నీకు ఎలాంటి లోటు లేకుండా డబ్బు సమస్య పూర్తిగా తగ్గుముఖం పడుతుంది. నువ్వే నీలో మార్పును చూస్తావు. ఆ మార్పును చూసి అతి తొందరలో నీవు నా దగ్గరకు వచ్చి చాలా సంతోషం బాబా, నేను జీవితంలో ఎదుగుతున్నాను, ఇదంతా నీ చనువు వలనే అని బాబా గారి దగ్గరికి వచ్చి ఆ మాటలను మాతో అంటూ మురిసిపోతావు తల్లి. ఇక నిశ్చింతగా ఉండు. డబ్బు కొరత లేకుండా నీకు ఒక చిన్న పరిహారాన్ని చెప్తాను. జాగ్రత్తగా నీవుని ఆచరించు. ఇక జీవితంలో ఎన్నటికీ డబ్బు కొరత లేకుండా చేస్తాను తల్లి. ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు ఉదయం లేవగానే తెల్లవారుజామున లేవాలి. నువ్వు ఏదైనా సరే విజయం సాధించాలి, జీవితంలో ఉన్నత స్థాయిలో నువ్వు ఉండాలి అంటే ఉదయం తెల్లవారుజామున నువ్వు లేవాలి. అప్పుడు లేస్తేనే నీ సూర్యోదయం కూడా సక్సెస్ అవుతాయి. లేచిన తర్వాత కొన్ని వ్యాయామాలు చెయ్యి. నీ ఆరోగ్యం మెరుగుపడాలి అంట, నీవు నీ జీవితంలో ఉన్నత స్థాయిలో ఉండాలి అన్నా ఇవన్నీ కూడా చేయక తప్పదు. ఎవరైతే తెల్లవారుజామున లేచి అలవాటు పెట్టుకుంటారో అలాంటి వారు ఆరోగ్యంగా బ్రతకగలుగుతారు. ఎందుకంటే ఆ సమయంలో ఎవరైతే వ్యాయామాలు చేస్తూ చల్లటి గాలిని, స్వచ్ఛమైన గాలిని పీలుస్తారో అలాంటి వారికి తప్పకుండా వంద ఏళ్ళ జీవితం ముడిపడి ఉంటుంది. అలాంటి వారు ఎప్పుడు కూడా అద్భుతంగానే బతుకుతారు. అంతేకాదు, లేచిన తర్వాత ఆ సమయంలో మీ ఇష్ట దైవం ఏదైతే ఉందో ఇష్ట దైవాన్ని ఆరాధించాలి. ఆ భగవంతుని చింతనలో నడవాలి. ఎప్పుడైతే భగవంతుణ్ణి ఆరాధిస్తావో తెల్లవారుజామున నువ్వు ఆరాధించే ఆ భక్తి నేరుగా ఆ భగవంతుడికే చేరుకుంటుంది. నీకు ఉన్న సమస్యలన్నీ కూడా నువ్వు విన్నవించుకోగలిగితే అవి వెంటనే తీరడానికి మార్గం ఏర్పడుతుంది. అంతేకాదు, తెల్లవారుజాములో నువ్వు చేసే ఏ ప్రయత్నమైనా సరే అది వెంటనే నీకు సక్సెస్ని ఇస్తుంది. ఆ సమయంలో దైవానికి ఉన్న శక్తి చాలా గొప్పది. కాబట్టి నువ్వు ఏది కోరిక కోరిక అయితే ఈ చిన్న ప్రయత్నాన్ని నువ్వు చేస్తున్నావో నీకు సత్ఫలితాన్ని వెంటనే దక్కుతాయి. నీ తల్లిదండ్రుల మాటలు ఎప్పుడు కూడా వింటూ ఉండాలి. నీ అమ్మకు పనులలో సహాయం చేస్తూ ఉండు. ఎప్పుడు నిజం మాత్రమే చెప్తూ ఉండాలి. ఏ విషయాన్నైనా సరే మనమే స్వయంగా చూసి తెలుసుకోవాలి. ఇతరులను ప్రశ్నించి వారి అభిప్రాయాలను, అనుభవాలను సేకరించడంలో ప్రయోజనం ఏమీ లేదు. కాబట్టి తల్లి, ఈ సాయిని నమ్ముకున్నావు కాబట్టి నిన్ను గెలిపించడానికి నీకు మార్గం చూపిస్తున్నాడు. తప్పకుండా నీకు గెలుస్తావు, అన్నింటిలోనూ విజయాలను సాధిస్తావు. నేను చెప్పినట్టుగా నువ్వు చెయ్యగలిగితే ఉదయం అంటే తెల్లవారుజామున లేచి నీ కాలకృత్యాలన్నీ తీర్చుకొని నువ్వు చేసే పనులలో సక్సెస్ కావాలని నువ్వు చేసే ఏ ప్రయత్నమైనా సరే అది తప్పకుండా ఫలిస్తుంది. ఈ సాయి నీకు తోడుంటాడు. వెంటనే నువ్వు ఆ పనిని రేపటి నుండే మొదలుపెట్టు. ఉదయం లేవడానికి ప్రయత్నం చెయ్యి. ముందు నీ భగవంతుడితో మాట్లాడు, నీ సంకల్పం చెప్పుకో. ప్రతిదినం కనీసం అంటే గంట సేపు నువ్వు వ్యాయామంలో, ధ్యానంలో మునిగి ఉండాలి. అప్పుడే నీకు అన్నింటిలోనూ సత్ఫలితాలు పొందుతావు. నువ్వు ఏ డబ్బు సమస్యతో అయితే బాధపడుతున్నావో అది కూడా వెంటనే తీరడానికి నీకు మార్గం చూపిస్తాను. తల్లి, నీ బాధలు చెప్పుకుంటూ నా సన్నిధి దాకా రానిక్కర్లేదు. నేనే స్వయాన నా బిడ్డల దగ్గరికి వస్తాను. కాబట్టి నువ్వు నిటారుగా కూర్చొని నీకు ఏమి కావాలో, నీ మనసు ఏముందో అది నాతో తెల్లవారుజామున చెప్పుకో. అంతేకాదు, శ్రద్ధ సబూరితో మెలగాలి. సాయి సత్యాన్ని అంటిపెట్టుకొని ఉండాలి. అప్పుడే నువ్వు అన్నింటిలోనూ విజయాలను సాధిస్తావు. ఈరోజు నా బిడ్డ నమ్మకంతో తన మనసులో ఉన్న కోరికను చెప్పుకుంటూ నేనందించిన ధనాన్ని తాకింది. కాబట్టి తప్పకుండా ఈ విషయం అర్థం చేసుకుంటుంది అని అనుకుంటూ ఉన్నాను. మరి ఈరోజు బాబాగారు అందించిన ఇంత గొప్ప సందేశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోకుండా ప్రతి ఒక్కరికి ఈ సందేశాన్ని అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి.